గుడ్ మార్నింగ్ రాజానగరం. జోరుగా హుషారుగా నియోజకవర్గం అంతటా గడప గడపకు మన జక్కంపూడి కార్యక్రమం. నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలోనూ ఇంటింటికి వెళ్లి Jakkampudi Raja గారు అందించిన సంక్షేమాన్ని, చేసిన అభివృద్ధిని వివరిస్తూ నలభై ఐదు వేల ఓట్ల మెజారిటీతో Jakkampudi Raja గారిని గెలిపించాలని జయం మనదేరా అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. బుధవారం నాడు కోరుకొండ మండలం రాఘవపురం మరియు బొల్లెద్దుపాలెం గ్రామాలలో గడప గడపకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలో జక్కంపూడి విజయలక్ష్మి గారు పాల్గొన్నారు. శ్రీకృష్ణ విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా ఆలయ కమిటీ సభ్యులు నిర్వహించారు. ఈ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమానికి జక్కంపూడి విజయలక్ష్మి ముఖ్య అతిథిగా హాజరై స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. బుధవారం నాడు కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం నందు M L A Jakkampudi Raja, Y S R Congress party C G C సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల ప్రచార కరపత్రాలను స్వామివారి పాదాల దగ్గర ఉంచి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.